కలలో చెమగడ్డ కనిపిస్తే అర్థం చెమగడ్డను మనం ఆహారంగా ఉపయోగిస్తాం ఇది భూమిలో పెరిగే కూరగాయ కలలో ఇది కనిపించడం కుటుంబం సంపద కష్టానికి ఫలితం అనే అర్థాలను సూచిస్తుంది మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి శుభప్రదమైన అర్థాలు తాజా చెమగడ్డ కనిపిస్తే కొత్త అవకాశాలు వస్తాయి కుటుంబంలో శాంతి నెలకొంటుంది చెమగడ్డ తింటూ కనిపిస్తే కష్టానికి మంచి ఫలితం దక్కుతుంది సంపద పెరుగుతుంది చెమగడ్డ పంట కనిపిస్తే వ్యాపారంలో లాభాలు కొత్త ఆదాయం చెమగడ్డ ఇంట్లో ఉంచినట్లు కనిపిస్తే కుటుంబం అభివృద్ధి చెందుతుంది అశుభ సూచనలు కొన్ని సందర్భాల్లో పాడైన లేదా కుళ్ళిపోయిన చెమగడ్డ ఆర్థిక సమస్యలు లేదా చిన్న కుటుంబ సమస్యలు రావచ్చు చెమగడ్డ వదిలేస్తున్నట్లు కనిపిస్తే అవకాశాలను వదులుకోవడం మొత్తానికి కలలో చెమగడ్డ కనిపించడం సాధారణంగా శుభప్రదమే ఇది కష్టపడి సంపాదించిన ఫలితం కుటుంబ సుఖశాంతి కొత్త అవకాశాలకు సూచన ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్ కామెంట్ లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీకు వచ్చిన కళ కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి వెల్కమ్ టు ఆడియో బుక్ వల్డ్ అఫీషియల్ ఛానల్ అందరికీ నమస్కారం ముఖ్యంగా ఫాలోవర్స్కి సబ్స్క్రైబర్స్ కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే మీరు అందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు మీకు కావాల్సి ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు కాకపోతే లైక్ చేయడం షేర్ చేయడం ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ ఎక్కడెక్కడ దొరకని ఈ కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుని వాటి గురించి తెలుసుకుని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్ షేర్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి నాకు యూస్ఫుల్గా ఉంటుంది ఎందుకంటే టూ థౌసండ్ ట్వంటీ చేస్తాను ఇప్పటి వరకు మూడు నాలుగు కూడా అంతే సో దయచేసి మీరు చేసుకోండి లైక్ చేయండి ప్రతి వీడియో లైక్ చేయండి ప్రతి షార్ట్ ని లైక్ చేయండి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్ మీ ఫ్యామిలీ గ్రూప్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు సబ్స్క్రైబ్ చేసుకోండి చిన్నప్పటి నాకు నేను ఇంకా డెఫినెట్గా మీరు ప్రతి కమిటీ చేస్తున్నాను మీకు వచ్చిన కళను ఎక్కడ ఎక్కడ నుంచి ప్లీజ్